మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆదర్శ నగర్ కాలనీలో వీధి కుక్కల దాడిలో గాయపడి మృతి చెందిన బాలుని కుటుంబాన్ని ఓదార్చిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ అనేక ప్రాంతాల నుండి లక్షకు పైబడిన జనాభా ఈ ప్రాంతంలో నివసిస్తున్నారని, వీరికి ఎటువంటి సమస్య వచ్చినా స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనర్, రెవెన్యూ అధికారులు, పోలీస్ సిబ్బంది ఇక్కడి ప్రజల సమస్యలను పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నారని మండిపడ్డారు. జవహర్ నగర్ లో అసాంఘిక కార్యకలాపాలకు మాదక ద్రవ్యాల అడ్డాగా మారిందని, జవహర్ నగర్ లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, సామాజిక మాధ్యమంలో సానుభూతి ప్రకటించడం తప్ప చేసిందేమీ లేదని మండిపడ్డారు. జవహర్ నగర్ లోనే కాకుండా చాలా చోట్ల వీధి కుక్కల బెడద ఎక్కువైందని విషయంపై జిల్లా కలెక్టర్ చర్చించామని, బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు.
ఇది గ్రౌండ్ చేస్తేనే ఈ అన్నిటికీ బాగుంటుంది అన్న. పక్కదే ఫైరింగ్ రేంజ్. మున్సిపల్ గ్రౌండ్ చేస్తే మైదానం ఉంటుంది, ఇక ఏం రాకుండా ఉంటుంది. ఇదే ఇదే ల్యాండ్, ఇదే ల్యాండ్ పక్కదే ఫైరింగ్ రేంజ్, దాని పక్కకే మరి అది పక్కనే కదా, పక్కదే మధ్యనే ఫైరింగ్ రేంజ్. ఇదంతా గ్రౌండ్కు ఇది చేస్తే ఇదంతా ఇది ఉంటుందా? అంతా గవర్నమెంట్ ల్యాండ్ ఇదంతా. తెల్లారి వరకు పేపర్ తయారైతే అమ్మేస్తారు, తెల్లారి వరకు పేపర్ తయారైతే ఇది గవర్నమెంట్దే ఇది.
చాలా పూజలు చేసి అబ్బాయి పుడితే నాకు.
తీసేసినారు, అవి తీసేసారు. ఎవడెవడో వస్తుంది, అర్థం కావట్లేదు, భయం అవుతుంది. ఎవరు వచ్చినా ఇట్లా వణుకుతున్నా సార్. ఈ కుక్కల గురించి కూడా మూడు నెలల నుంచి చాలా సఫర్ అవుతున్నాం. పిల్లలు ఆటలు పోయి తీసుకొని వస్తున్నాం కూడా.
త్రీ మంత్స్ క్రితమే కంప్లైంట్ ఇచ్చాం సార్.
అంతే సార్. మీరు వచ్చినందుకు మాకు ఏదో ఒక సాయం చేయండి సార్, ప్లీజ్. దయచేసి మనసులో పెట్టుకోండి. ఇది సార్, ఇది
సమస్యలు సార్ సార్ మేము పొద్దంతా ఉన్నాం సార్. పిల్లలు మేము డ్యూటీలో తెలుసు. ఇంటికాడ పిల్లలు ఉంటే మా గుండెలు అరచేతిలో పెట్టుకున్నాను.
చాలా భయపడుతున్నాం.
నేను ఒక ప్రైవేట్ సిస్టర్ సార్. ఆ పిల్లల్ని టేకప్ చేసింది నేనే సార్. ఆ టూ డేస్
చాలా బాధాకరంగా సార్,
ఏంటంటే వాడు కాల్ అసలు వాడిని తీసుకొచ్చిన సిచ్యువేషన్ బ్రదర్ ఇంకా ఇతను ఇద్దరు తెచ్చారు సార్. వాళ్ళు అసలు ఎవరు అని అంటే డ్యూటీ సిస్టర్ నేను అప్పుడు అయితే వాళ్ళు ఎవరో తెలియదమ్మా తీసుకొచ్చినట్టు.
చాలా ఘోరంగా.
అసలు ఆ భయంకరమైన స్థితి సార్. ఆ టైంలో తల్లిదండ్రులు చూస్తే అసలు వాళ్ళు కూడా స్ట్రోక్ వచ్చి పడిపోయే స్థితిలో ఉండేదన్నమాట.
వద్దు సార్, ఆ బాబుకు జరిగినట్టు ఏ బాబుకు కూడా పరిస్థితి రావద్దు, అందరూ బాగుండాలి.
అసలు ఎలా అంటే చెప్పలేము సార్, అంత భయంకరమైన పరిస్థితి. వాళ్ళు ఈ బాబు జరిగింది సార్, రేపు ఇంకెవరు జరిగితే ఎలా?
సిక్స్ థర్టీ సెవెన్ ఏంటంటే సార్, ఎవరెవరో వచ్చి మొత్తం మందు కొట్టేస్తారు, తాగుతారు, గంజాయి బ్యాచ్ సార్.
గంజాయి బ్యాచ్ ఒక అడ్డా అయింది సార్. మేము ఒక్కలం ఇప్పుడు డ్యూటీ ఆఫ్టర్నూన్ అయిపోతే నైన్ ఓ క్లాక్ నేను రావాలి.
ఆడవాళ్ళకు కూడా సెక్యూరిటీ లేదు సార్, చాలా భయంకరంగా
ఒక ఆడదాన్ని రావాలంటే ఎలా సార్? మాకు సెక్యూరిటీ లేదు.
అసలు.